హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. చేపల పులుసు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? ఈరోజు నా స్టైల్లో చేపల పులుసు చేశాను. ఎలా చేశానో ఒకసారి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో తరిగిన కొబ్బరి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కొబ్బరిలో పావు భాగం వేసుకున్నాను. కొబ్బరి మరి ఎక్కువగా కాల్చకూడదండి, కాలిన వాసన వస్తుంది. సో కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి, చాలా కొంచెం, లేకపోతే చేదు వస్తుంది. చెక్క వేసానండి. వీటిని బాగా వేయించుకోవాలి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరి ఎక్కువగా మార్చకూడదు. లవంగాలు వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. వీటిని కూడా వేడయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్ వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఆనియన్ కూడా ఆయిల్ వేయకుండా వేయించుకోవాలండి. వీటిని కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నాను. వీటిని కూడా ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, జీలకర్ర, మెంతులు, చెక్క, లవంగాలు, ఆనియన్, టమాటా, ఇంకా గసగసాలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను గసగసాలు వేయలేదు. వీటన్నిటిని చల్లార్చిన తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టాను. ఈ మిక్సీలోని ఈ మిశ్రమాన్ని అంతా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కేజీల చేపలు తీసుకున్నాను. ఇందులోకి మీకు టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. పసుపు వేసాను, సాల్ట్ వేసాను. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసి వీటన్నిటిని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టానండి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు దినుసులు వేసాను. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. తర్వాత హాఫ్ ఆనియన్ మాత్రమే ఇందులో వేసాను, ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్ దాంట్లో వేసాను కాబట్టి. పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు వేసాను, ఒక చిన్న స్మాల్ సైజ్ టమాటా వేసానండి. అంతే, ఇది పోపు కోసం మాత్రమే. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వీటన్నిటిని కలుపుకోవాలి ఒకసారి అడుగంటకుండా. ఇలా ఉన్నప్పుడే చింతపండు రసం ఇందులో వేసి ఉడికిస్తారు, కానీ నేను ఇక్కడ వేయడం లేదు. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలను అందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ చేపలను ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసాను. వీటిని మగ్గించుకునే లోపల ఇక్కడ చింతపండు ఒక పెద్ద లెమన్ సైజ్ తీసుకున్నాను.
ఐదు నిమిషాల తర్వాత ఈ చింతపండు నీళ్ళు కూడా ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ మనం చేపల పులుసు పెడుతున్నాం కాబట్టి వాటర్ అనేటివి ఎక్కువనే పడుతుంది. ఇలా చింతపండులో వాటర్ పోసుకొని కలుపుకొని ఇందులో వేసుకోవాలండి. కారము, ఉప్పు, పసుపు, ఈ చింతపండు నీళ్ళు పులుపు వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వేసుకోవాలి. ఒకసారి నా స్టైల్లో ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సరిపడినంత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని వాటిని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా ఉడుకుతుంది. చేప ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ అయితే సరిపోతుంది. చేపలను మరి ఎక్కువగా కదపకూడదు, ఎందుకంటే చేపలు ఉడికితే అందులో ముళ్ళు ముళ్ళంతా కలిసిపోతుంది కాబట్టి ఊరికే పై పైన వాటర్ని మాత్రమే ఇక్కడ కదిలిచ్చాను. తర్వాత ఇందులోకి ఫిష్ మసాలా ఒక స్పూన్ వేసాను. ఇలా పై పైన వాటరే కదిలించుకోవాలండి, చేపలని మొత్తాన్ని కదపకూడదు. ఇలా అంచుల వెంట మాత్రమే గంటె వే పెట్టి తిప్పాను నేను. చేపలను కదిలిస్తే అందులో అవి విరిగి ముళ్ళులు ముళ్ళులుగా వస్తాయి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ చేపల పులుసు ఎంతో టేస్టీగా ఉంటుంది. రాగి సంగటిలో కానీ, రోటీస్లో కానీ, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. సాల్ట్ చెక్ చేశాను, సరిపోనందుకు కొంచెం వేసాను. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, చేపల పులుసు రెడీ అయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. అంతే అండి, చేపల పులుసు రెడీ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. అలాగే నేను చేసిన చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి.